కూడి ఉందురో వారి మధ్య ఉంటానన్నావు కదా నాయన, ఖచ్చితంగా ఉండు. దేవుడు గొప్పవాడండి. ఏంటో తెలుసా? ఆయన మాట తప్పే దేవుడు కాదు. హల్లెలూయా. మాట తప్పుటకు ఆయన నరుడు కాడు. ఆయన ప్రామిస్ చేశాడంటే దానికి ఖచ్చితంగా కట్టు. అమ్మో నేను మాట ఇచ్చాను కదా, నా మాట నాకే జ్ఞాపకం చేస్తుంది ఎఫ్సిబా అక్క. నాకు అంటే అక్క అంటే యేసుప్రభు అక్క అంటే నేను అంటున్నా అక్క. కాబట్టి నా మాట నాకే జ్ఞాపకం చేస్తుంది. ఖచ్చితంగా ఆమె విషయంలో నా మాట పోషించుకోవాలి. ఆమె విషయంలో నా మాటను నేను జ్ఞాపకం చేసుకోవాలి. మీకు మాట చెప్పగలరా? ఆయన ఇచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటేనట దేవుడు ఎంతో ఆనందిస్తాడట. ఏంటో తెలుసా? నా బిడ్డ నా మాటను జ్ఞాపకం ఉంచుకుని, నా మాట నమ్మి, నా మాటను నమ్మి నా మాట నాకు జ్ఞాపకం చేస్తుందని ఖచ్చితంగా ఆయన ముచ్చటపడి, మీకు మాట సార్, అమ్మ ప్రార్థించేటప్పుడు ఆయన నోట నుండి పలకబడిన మాట నీ నోట నుండి దేవుడు వింటుంటే ఎంత ఆనందిస్తుంటాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు మా మనోరాలు ఉంది ట్రినిటా, ట్రినిటా స్పెల్లింగ్ చెప్తుంది, TRINITA Trinita అని చెప్పానంటే స్తుతి ట్రినిటా అంటుంటే వాళ్ళ మా మమ్మీ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు, డాడీ హ్యాపీ ఫీల్ మాకు చెప్తున్నారు. ఇప్పుడు మీ పిల్లలు మీరు అనే మాటలు మీరు అంటుంటే మీకు ఎలా ఉంటుందో చెప్పండి, ఎలా ఉంటుందో చెప్పండి? చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ప్రసాద్ కుమార్తెకు వాళ్ళ తాతగారు ప్రామిస్ చేశాడంట, ఏదో బ్యాగ్ కొనిస్తానని ప్రామిస్ చేశాడంట. ఏదైనా సంఘంలో చెప్పి ప్రార్థన చేయించాడు నాతో ఆయన. ఆమె ఫోన్ చేసినప్పుడల్లా, తాత నువ్వు నాకు సండే స్కూల్ కొరకు ఒక బ్యాగ్ తీసుకొస్తానన్నావు. ఆయన అన్నాడు, ఆ గన్నవరం ఏరియాకి వెళ్ళాలంటే నాకు భయం వేసిపోతుంది అంటాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన మాటలు, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మీకు మాట చెప్పంటారా? మీకు మాట చెప్పంటారా? వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేయటం అనేది ఏటీఎంకి వెళ్ళి ఏటీఎం కార్డును ఉపయోగించుకుని డబ్బులు తీసుకోవడం లాంటిది అనమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీకు సంగతి చెప్తారు రవికుమార్, నువ్వు బ్యాంకులో డబ్బులు కావాలి, నువ్వు ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఏటీఎం కార్డులో పెట్టావనుకోండి, కుదురుతుందా? ఏమంటే ఎస్ఐ గారు ఏదో పాన్ కార్డు పెట్టండి, కుదురుతుందా? కుదరదు. లేదంటే కనుక మీకు స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంటే కనుక, స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంటే Axis bank account, Union bank account పెట్టి డబ్బులు లాగుతున్నారనుకోండి, వస్తుందా? రాదు. You should be very clear of your promises. నీ వాగ్దానాలు ఎత్తి నువ్వు ప్రార్థన చేస్తే నీకు కావలసింది దేవుడు ఇస్తాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా?
అసలు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా ఇచ్చే దేవుడు అనమాట. హల్లెలూయా. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మనలో ఏముందా చెప్పండి? వాగ్దానాలు ఎత్తి మనము ప్రార్థన చేయుదుముగాక. సపోజ్ రిషిత, నీ జ్ఞానం కావాలనుకో, నువ్వు క్లాస్లో టాప్ ఉండాలనుకో, నీకు ప్రామిస్ ఉంది అని తెలుసా నీకు? నీకు తెలుసా జ్ఞానం కావాలంటే ప్రామిస్? Very good. ప్రభు బుద్ధియు తెలివియు జ్ఞానం ఇస్తారన్నాడు. ఆయన అన్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నడలా అతడు యెహోవాను అడగవలెను, అడిగిన వారికి ఆయన ఎంత మంచి మాట అండి. ఏం చేస్తాడంట? ఆ మాట పట్టుకోవాలి, ధారాళంగా దయచేస్తాడు అన్నాడు అనమాట. ఆయన అడిగిన వారికి ఆయన ధారాళముగా దయచేవాడు. హల్లెలూయా. ఏమడగాలి? ఇప్పుడు కాలేజీలో జాయిన్ అయిపోతున్నావు, పల్మనాలజీలో. ఏమడగాలి దేవుడు నువ్వు? అరే మీ అటువైపు కూర్చో, ఇటు దగ్గరలో కూర్చో, నాకు దగ్గర కూర్చో, దూరం అవుతున్నావు. అడిగిన వారికి ఆయన ధారాళంగా ముందు రక్షణ కావాలని ప్రార్థన చేసుకున్నావు. ఆశ ఉందా నీకు? మరి ఎప్పుడు బయట పెట్టలే మీ అమ్మ నువ్వు కూడా. హల్లెలూయా. రెండోది ఏంటి చూద్దాం అనుకుంటాను. రెండో వచనం రండి. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీల కిచ్చుచున్న దేశమునకు వెల్లుడి. మొదటి ప్రామిస్. రెండోది ఏంటంటే మీరేం చేయాలంటే మీరు యొర్దాను నది దాటి ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వెళ్ళుడి. రెండోది ఏమంటున్నాడు? అక్కడ? యొర్దాను నది దాటాలి. ఇప్పుడు మీకు సంగతి చెబుతా. ఇశ్రాయేలీలు ఐగుప్తుని విడిచినాక ముందుగా దాటింది ఏమిటి? ముందుగా ఏం దాటారు? ఎర్ర సముద్రము దాటారు. ఇప్పుడు ఇక్కడ ఏం దాటాలంట? అంటే దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే, దేవుడి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దేవుడి వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయాలి? రెండో పాయింట్ ఏంటి? దాటాల్సి చాలా ఉన్నాయి. మీకు సంగతి చెప్తా. ఎర్ర సముద్రాన్ని ఎవరు దాటింపజేశారు? మోషే. అసలు దాటింపజేసింది ఎవరు? దేవుడు దాటింపజేశాడు. ఎలా దాటింపజేశాడు తెలుసా? దేవుడు భలే రకంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తుంటాడు అనమాట. ఇప్పుడు ఎర్ర సముద్రము చూడగానే వాళ్ళు ఏమనుకున్నారు? మేము దాంట్లో వెనక్కి వెళ్ళిపోతాం అనుకున్నారు వాళ్ళు. వెనక చూస్తేనే ఫరో సైన్యం వస్తుంది. కానీ ప్రభు ఏమన్నాడు? ఊరక నిలిచి యెహోవా కలుగజేయు రక్షణ, ఊరక నిలిచి ఉండి చూడండి అన్నప్పుడు ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలీయులు అడుగు పెట్టక ముందే సముద్రం ఏమైపోయింది? పాలైపోయింది, ఆరు నేలగా మారిపోయింది అనమాట.
వాళ్ళు అనుకున్నారు, భలే భలే ఉందే, మనం దీన్ని దాటలేమనుకున్నామే, మన కళ్ళ ముందు ఏమైపోయింది? అది ఏమైపోయింది? పైన అయిపోయింది. దాటారులే చెప్పండి, దాటారు. ఇప్పుడు యోర్దాను నది వచ్చేసేసింది. యోర్దాను నది వస్తే ఇక్కడ చూడండి దేవుడు ఏమంటున్నాడు, ఇప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసేసి ఆయన లాగా నేషనల్ హైవే లాగా మార్చేసిన దేవుడు మరి యోర్దాన్ని పాయలుగా చేయగలడా లేదా చెప్పండి? సముద్రం పెద్దదా, ఈ నది పెద్దదా? అంత గొప్ప సముద్రాన్నే పాయలుగా చేసిన దేవుడు యోర్దాన్ నదిని పాయలుగా చేయట్లా, ఇక్కడే ఉన్నాడు, ముందు మీరు తిరగండి నీళ్ళలో అంటున్నాడు అనమాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక్కడే ఉన్నాడు, ఏమంటాడు చెప్పండి? వీళ్ళు నిలబడ్డారు సీనియర్లు, ఈ శాంతి లాంటి వాళ్ళు, అనిత లాంటి వాళ్ళు చెప్పులు పట్టుకుని నిలబడ్డారు. యోర్దాన్లో దిగుదామని చెప్పారు. కుమారి అమ్మ మునుగుతావంటావా? నేను అసలు కురస మనిషి మునుగుతానేమో, అమ్మో కోటలు గారిని వదిలిపెట్టట్లేదు, నేను మునిగితే మా కోటలు గారు ఏమైపోతారు, అమ్మో మునిగిపోతావేమో, ముందు మీరు వెళ్ళిన తర్వాత మీరు మునగకుండా ఉంటే నేను తర్వాత పోయి వస్తాను అంటుంది. ప్రిస్కిల్లా నీకంటే నేను ఇంకా I cannot cross, నేను క్రాస్ చేయలేను అసలు. అవసరమైతే బండి వేసుకుని వస్తాను మీరు వెళ్ళిన తర్వాత, నేను నా వల్ల కాదు అంటుంది. మీకు సంగతి చెప్తా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు ఉన్నారా? పోలీస్ వాళ్ళు ఎవరు లేదా? నేను రాలేదు ఇక్కడ ఈరోజు. పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఏదైనా డ్రిల్ టీచర్స్ కానీ వీటికి ఉన్నారనుకోండి, వాళ్ళు రన్నింగ్, వాకింగు, లాంగ్ జంప్ తర్వాత హడ్డిల్స్ ఉంటాయి అన్నమాట అండి. హడ్డిల్స్ పెడతారు కదా, వాటిని ఏం చేయాలి వాళ్ళు చెప్పాలి? దాటుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఏం చేస్తారు? సపోజ్ 5 ఫీట్ హడ్డిలు పెట్టారనుకోండి, కొంత మళ్ళీ కొద్ది అది దాటినాక ఏం చేస్తారు? మళ్ళీ దాన్ని ఇంకా పైకి పెంచుతారు. వాళ్ళు ఏం చేయాలి? అటు చూసి అమ్మో నేను దాటలేనంటే ఆడు ఉద్యోగం రాదు, దాటలేనంటే ఎక్కడున్నాడో అక్కడే ఉంటాడు. వాడిని ఏం చేయాలి మనం చెప్పండి? దాటుకుని వెళ్ళాలి. మీకు సంగతి చెప్తా, అసలు మన ఆత్మీయ జీవితంలో ఎక్కువ దేనికి అడ్డంకులు వస్తాయి చెప్పండి అమ్మా, మాట్లాడలా మేరీ గారు చెప్పండి అమ్మా, మీకు అసలు మాకు నాకేం జరగదు, అసలు నాకు అసలు ఎప్పుడు అసలు ఆటంకాలు ఏమని చెప్తున్నారు. ఎక్కువగా ప్రార్థనకు ఆటంకాలు వస్తాయి, నిజం. భక్తిలో ఎదగడానికి ఆటంకాలు వస్తాయి. కానీ ప్రియబిడ్డలారా, యెహోషువ అన్నాడు మీరు దాటండి. అద్భుతం చెప్పమంటారా? ఎర్ర సముద్రం దగ్గర వీరు సముద్రంలో దిగడానికంటే ముందే సముద్రము నీళ్లు ఆరిపోయాయి, పాయలైపోయింది. యొర్దానులో దాటాలని ఉద్దేశంతో దిగినాక నీళ్లు ఆగిపోయాయి. హల్లెలూయా. యాజకుల కాళ్ళు ఆ చీలమండలు ఎప్పుడైతే నీళ్లను తాకినాయో నీళ్లు ఆగిపోయినాయి అనమాట అండి. హరే రే రే హరే రే అయిపోయింది, రెండు రెండు అంటే కుమార్ గొప్ప తీసేసారు.
మీకు సంగతి చెప్తా, మనసు ఉంటే సోదరు చెప్పండి గట్టిగా, ఏమన్నా చెప్పండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. వాళ్ళ చుట్టాలు ఏమన్నా చుట్టాలు ఏమన్నా కానీ వాళ్ళ చుట్టాలు ప్రార్థన ఎప్పుడే వస్తారు. ఆ చుట్టాలు చుట్టాలు లేకపోతే మనకు కనీసం ఒక 14 ఇడ్లీలు, ఒక డజన్ ఇడ్లీలు చేసుకుని తల ఒక మూడు తల రెండు తీసి గమ్మున వచ్చేయచ్చు. పచ్చడి చేసే టైం లేకపోయినా పండుగ పచ్చడి మామిడికాయ కారం వేసుకుని వచ్చి చుట్టాలు వచ్చారనుకోండి, ఎన్ని ఇడ్లీ చేయాలి, ఎంత బిర్యానీ వండాలి? ఆ రోజే వస్తారు చుట్టాలు. ఏం చెప్పండి, ఆ రోజే వస్తారు. మొన్న కామంటుంది పిల్లల్ని తీసుకొస్తా కల్పన 9వ నెల ఏ రోజంట? ఆదివారం అంట. శనివారం ప్రార్థన మానేసి చలివిడి పెట్టింది. ఆదివారం ప్రార్థన మానేసి వెళ్తానంటుంది. నేను ఆదివారం నువ్వు చలివిడి పడతావో ఏం చేస్తావో నాకు తెలియదు, పిల్లల్ని డెలివరీకి తీసుకొస్తావో నాకు తెలియదు, ఊర్లో వాళ్ళని తీసుకెళ్తావో నాకు తెలియదు, నువ్వు ప్రార్థనకి రావాలి. నువ్వు ప్రార్థనకు వస్తేనే అది నీ పిల్లలకి ఆశీర్వాదం అవుతుంది అనమాట. మీకు సంగతి చెప్తా, నువ్వు అడ్డంకులు వచ్చినాయి అని అవరోధాలు ఎదురైనాయి నువ్వు వాటిని దాటి దేవుని దగ్గర రాలేకపోతే దేవుడి దగ్గరికి ఎలాగొస్తాడు? దేవుడి ఆశీర్వాదం దగ్గరికి ఎలాగొస్తుంది? నువ్వు దాటలేక నువ్వు చాలా పోగొట్టుకుంటున్నావు అని అర్థం చేసుకోవాలి. ప్రభువుని బిడ్డ, చాలామంది రక్షణ పొందమంటే బాప్తీసం దగ్గర రమ్మంటే దాటలేకపోతున్నారు. ఏం చేయలేకపోతున్నారు చెప్పండి? దాటలేకపోతున్నారు. నాన్న రక్షణ పొందడంలో చెప్తున్నా, మన ఈ మధ్య మనకి తెలంగాణలో సంఘం ఉంది, అనుమల ప్రాంతంలో, దేవరకొండ ప్రాంతంలో ఉంటే ఒక ఆయనకి 25 ఏళ్ళ నుంచి చెప్తున్నాడు, అయ్యగారు బాప్తీసం తీసుకో తీసుకుంటే ఆయనకి ఏముందో మరి, నేను తీసుకోనిలే, తర్వాత తీసుకుంటాను తర్వాత తీసుకుంటాను అంటున్నాడంట. మామగారు కూడా ఎంతో ప్రార్థన చేపిస్తుంది. సరే ఆ మధ్య ఒకే రోజున 16 మంది బాప్తీసాలు ఇవ్వడానికి వెళ్తే ఆ దేవరకొండ ప్రాంతంలో, ఆ తెలంగాణ ప్రాంతంలో, ఆ నాగార్జున సాగర్ వైపు నుంచి అటువైపు ఒక పెద్ద వాగు వస్తుంది, రాతి కొండల నుంచి వస్తుంది అనమాట వాగు. వీళ్ళందరూ మొత్తం ఒక 50 మంది అట్లా వెళ్ళాం మేము. వెళ్తుంటే అప్పుడు తీసుకుంటాను అంటున్నాడు. ఎవరు? ఆయనకి పెద్దగా ఉండదు వయసు, మా అమ్మగారి వయసు ఉంటుంది అనమాట అండి. 78 కానీ 80 కానీ ఉంటుంది అనమాట అండి. మీకు ఫోటో చూపిస్తా, రామకృష్ణ గారు ఏదో పాస్టర్ గారు చెప్తున్నాడు అనుకుంటున్నాను, మీకు ఫోటో చూపిస్తా. అప్పుడు ఆయన అంటున్నాడు, నేను కూడా తీసుకుంటాను అబ్బాయి అంటున్నాడు అనమాట. సర్లేమని చెప్పని ఆటో దాకా తీసుకొచ్చారు. అక్కడికి వచ్చి అంటున్నాడు, నేను వాగు దాటలేను అంటున్నాడు. ఏమంటున్నాడు? వాగు దాటలేను అంటున్నాడు. అక్కడ వాళ్ళందరినీ అంటున్నాడు, నన్ను ఎత్తుకుంటారా అంటున్నాడు అనమాట. కుర్రాళ్ళు ఎవరు ఎత్తుకుంటారు? పుట్టినోళ్ళు ఎత్తుకోట్లా అన్నాడు అనమాట అండి. సరే ఆ వాగు చాలా ఉధృతంగా వెళ్తుంది. ఆగస్టు 12వ తారీఖు అది వర్షాకాలం. నేను ఎప్పుడెప్పుడు అదే మళ్ళీ రేపు 12వ తారీఖు కూడా వెళ్తున్నాను అదే ప్రాంతానికి అన్నమాట. ఇక మనిషి వాళ్ళందరూ దిగి వాగులో నుంచి వస్తుంటే, బాప్తిసాన్ని తీసుకుని వస్తుంటే అది చూసేసి నాకు మనిషి కంగారు ఎక్కువైపోయింది. దాన్ని ఏమంటారంటే ఆయాసం ఎక్కువైపోయింది. ఆయాసం ఎక్కువ మనిషి ఆయాసపడిపోతున్నాడు, ఆటో ప్రయాణానికి ఆయాసపడుతున్నాడు. ఇక నది దాడతాడు, వాగేం దాడతాడు. అప్పుడు సుధాకర్ పాస్టర్ గారు అన్నాడు, ఆయన ఈ మధ్య ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన అన్నాడు, అయ్యగారండి, ఈ ముసలోడిని కనుక మనం బాప్తీసాన్ని ముంచితే ఆయన పైకి వస్తాడో తేల్తాడో తెలియదు అని చెప్పని మేమిద్దరం గుసగుసలాడుకుని అన్నాము, నాన్న నువ్వు కంగారు పడమాకు, నువ్వు అక్కడే కూర్చో అని చెప్పని ఆయన అక్కడే కూర్చోబెట్టి ఏం చేశాను తెలుసా, దాటలేకపోతున్నాడు, దిగలేకపోతున్నాడు, మునగలేకపోతున్నాడు. ఇక మేము తీసుకొచ్చి కాస్తంత నీళ్లు తీసుకుని నెత్తి మీద పోసాం. ఫోటో ఉంది కావాలంటే వస్తే నీకు చూపిస్తా ఫోటో, చూసావా? మీకు సంగతి చెబుతా, దేవా దాటే శక్తి నాకు, ఈ శోధన చేయించే శక్తి నాకు, ఈ ఆటంకాన్ని చేయించే శక్తి నాకు, వీటిని దాటుకుని సన్నిధికి రావాలి, వీటిని దాటుకుని నేను కనపరచాలి, రక్షణ పొందాలి, నీ కొరకు నేను నిలబడాలి ప్రభువా అన్నటువంటి తీర్మానంలో ఎవరైతే ఉంటారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. స్తోత్రం చెప్పాలి కనుక. ఇప్పుడు యొర్దాను నది దాటి ప్రార్థన చేశాడు, దాటకుండా ప్రార్థన చేశాడు ఈయన. చెప్పాలి, దాటే బాధ్యత ఎవరిది? నీదే. కానీ దాటాలనే ఆశ నీకుంటే దాటించే శక్తి కూడా దేవుడు నీకు ఇస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యం ఉంది, ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు మనకున్నాడు. స్తోత్రం చెప్పాలి కనుక. ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు మనకున్నాడు, మార్గములను సరళం చేసే దేవుడు నీకున్నాడు అనమాట అండి. కాబట్టి ప్రభువునందు ప్రియులారా, ఎంతసేపు ఇటువైపునే ఉండి నువ్వు దాటువో, నువ్వు ప్రార్థనకి 4 వారాలు ఆదివారం ఆరాధనకు రావు, శోధన చేయించలేవు, కోపం చేయించలేవు, నువ్వు ఏదైతే ఉన్నావో అటు దాటుకో, అటు దాటు, నువ్వు దాటి చూడు, దేవుడు అద్భుతాలు నీ జీవితంలో చేస్తాడు అనమాట. హల్లెలూయా. నువ్వు దాటి చూడు, దేవుడు ఎలాంటి అద్భుతాలు చేస్తాడు. కాబట్టి మన దేవుడు ఇరుకులో విశాలత కలిగజేసేటువంటి దేవుడు ఉన్నాడు అనమాట. యెహోషువ ఏం చేశాడు? దాటాడు, జనులను దాటింప చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. నెంబర్ 1 ఏమన్నా చెప్పండి, ఏం చెప్పండి? వాగ్దానం. నెంబర్ 2 నదిని దాటాలి. ఏం చెప్పానంటే మొదటిది ఏమన్నానంటే ప్రామిస్, రెండోది ఏంటంటే ప్లేస్. నీవున్న ప్లేస్ నుంచి నువ్వు కదిలి నువ్వు దాటకపోతే కనుక దేవుడు ప్రార్థన ఆలకించడు అనమాట అండి. దేవునికి స్తోత్రం. మీరు చక్కగా అన్ని దాటుకుని, రవికుమార్ చక్కగా ఆయన ఎమర్జెన్సీ డ్యూటీ లైన్ మ్యాన్ ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు, కానీ గత కొన్ని వారాలుగా చక్కగా ప్రార్థన పెట్టి నాకు చాలా సంతోషం ఉంది. ఖచ్చితంగా దేవుడు అన్ని దాటుకుని మీ దగ్గరికి వచ్చి దేవుడు అద్భుతం చేస్తాడు రవికుమార్. సో చెప్పండి హల్లెలూయా. నువ్వు ఒక్క అడిగేస్తే 100 ఏళ్ల పాటు నీకుతో ఉండి దేవుడు నడిపిస్తాడు అనమాట అండి. హల్లెలూయా. అవసరమైతే నువ్వు దాటాలి ప్రభువా అనే తీర్మానంతో నువ్వు దిగితే కుమారే, అవసరమైతే నిన్ను ఎత్తుకుని తీసుకెళ్తాడట పక్కకి ఆయన. స్తోత్రం చెప్పాలి బిడ్డ. నువ్వు దాటాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకై దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. యెహోషువ ప్రార్థన ఆలకించిన దేవుడు మీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం రండి. ఒకటి promise and place. You have to leave your place, you have to cross the rivers and oceans. 3వ అధ్యాయము 5వ వచనం.
మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యము మిమ్మల్ని మీరు
మరి యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇప్పుడు గమనించండి, దేవుడు మనకి యుద్ధంలో విజయం ఇవ్వాలంటే, మన ప్రార్థన దేవుడు ఆలకించాలంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మిమ్మల్ని మీరు purity, purity is important. Purity, పరిశుద్ధత అని చాలా ముఖ్యం. అందుకే దేవుడు ఏమంటాడంటే, మన జీవితాల్లో మనం పరిశుద్ధత లేకుండా ఉంటే, పాపం ఉంటే కనుక మన ప్రార్థన దేవుడు ఆలకించడు. అందుకే యెషయా గ్రంథం 59 అంటాడు, సహాయం చేయనేరకున్నట్లు నా చేతులు కురచ కాలా, విననేరకుండునట్లు నా చెవులు మందం కాలా, మీకు నాకు ఏమున్నాయి? పాపాలు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి ఇంకే విషయంలో నిన్ను ప్యూరిఫై చేసుకోవాలో, ఏ విషయంలో నువ్వు పాపాన్ని ఒప్పుకోవాలో, ఏ విషయాల్లో నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలో దాన్ని ఒప్పుకుని నువ్వు పరిశుద్ధపరచబడితే, నేను చెప్తున్నాను అక్క, మీకు చెప్పేది ఏంటంటే, నువ్వు యేసు రక్తంలో కడగబడి, నువ్వు పరిశుద్ధపరచబడి, నువ్వు రక్షణ పొందినాక దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు పరిశుద్ధపరచబడితే నీ పరిశుద్ధత, నీ నీతి, నీ రక్షణ నీ కుటుంబానికి ఆశీర్వాదం అవుతుంది అనమాట అండి. ప్రభు అంటాడు, మీకు జయమిస్తాడు అమోరీయుల మీద, యుద్ధాల్లో జయమిస్తాడు, వ్యాధుల్లో స్వస్థిస్తాడు, బలహీన సమయాల్లో బలమిస్తాడు, కష్టాల్లో తోడై ఉంటాడు. అవసరమైతే సూర్యుడిని చంద్రుని నిలిపిన దేవుడు మీ పక్షంగా ప్రకృతిని స్తంభింపచేసి మీకు సమయం ఇచ్చి మీ పట్ల అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. But you should lead a holy life. Purity చాలా ముఖ్యం, పరిశుద్ధత చాలా ముఖ్యం మన జీవితాల్లో. అందువల్ల మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. Sanctify your self, పరిశుద్ధపరచుకోండి. కాబట్టి పరిశుద్ధత కలిగిన జీవితాలు ప్రభువుని ప్రసన్నం చేసుకునే జీవితాలు, పరిశుద్ధత కలిగిన జీవితాలు ప్రార్థన దేవుడు ఆలకించడానికి అనుకూలమైన జీవితాలు. కాబట్టి ప్రభువునందు ప్రియ బిడ్డలారా, మీ జీవితాల్లో మీ ప్రార్థన దేవుడు ఆలకించాలంటే వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుని, వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రభుని ప్రార్థన చేయండి. మీ ప్రార్థన దేవుడు ఆలకించాలంటే కనుక, ప్రభునందు ప్రియ బిడ్డలారా, నీ ముందు ఆటంకాలను దాటాలని దేవుని వైపు చూస్తే దాటింప చేస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నీ ఉండి, దేవా నాకు కార్యం చేయమంటే దేవుడు చేయడు. నువ్వు అడుగు ముందుకు వేయి, దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆ తర్వాత నిన్ను పరిశుద్ధపరచుకున్న జీవితంలో జీవిస్తుంటే కనుక దేవుడు నీ ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు. యెహోషువ పట్ల చేసిన అద్భుతాలు దేవుడు మీ పట్ల జరిగించును గాక. హల్లెలూయా. టైం లేదని ఆధారపడద్దు, టైం అయిపోయిందని ఆధారపడద్దు, నేను జీవితంలో చాలా నష్టపోయిన ఆధారపడద్దు. దేవుడు ఇంకా నీ కోసం మిగిలి ఉన్నాడు. హల్లెలూయా. సూర్యుని ఆపగల దేవుడు, చంద్రుని నిలపగల దేవుడు నీ దేవుడు. యెహోషువకి దేవుడై ఉన్న దేవుడే నీకున్న దేవుడై ఉన్నాడు. దేవుడు మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందామా?